మనం ముద్దుగా పెట్టుకున్న పేరు లొల్లాయి మల్లి అలియా చింతపండు నవీన్. నవీన్ వల్ల పార్టీకి అయితే తీవ్రాతి తీవ్రమైన నష్టం అయితే జరిగింది. ఇక అది ఒప్పుకోవాల్సింది. ఎందుకనంటే నవీన్ బుద్ధి అటువంటిది అని అన్నది ఎందుకు గ్రహించలేదు అని అన్నది ఈ కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి, కాంగ్రెస్ పార్టీ నాయకులకే తెలవాల్సినటువంటి అంశం. ఎందుకనంటే మనం చూస్తూ ఉన్నాం, క్రమేపీ చూస్తూ ఉంటే బీజేపీలో చేరినప్పటి నుండి మొదలుకుంటే గతంలో కాంగ్రెస్ 2013-14 టైంలో కాంగ్రెస్లో ఉన్నప్పటి నుండి నవీన్ వైఖరే అంత. నవీన్ ఏంటంటే అవసరానికి తగ్గట్టుగా అక్కడ ఉన్నటువంటి అవకాశాలను ఉపయోగించుకొని దాన్ని మొత్తం మింగిన తర్వాత తన్నే రకం అన్నట్టు. అంటే తల్లి పాలు తాగి తల్లి రొమ్మునే తన్నే రకం అన్నట్టు మనోడు. సో ఈ అంశం తెలిసినప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ ఎందుకు ప్రోత్సహించింది అన్నది తెలియదు. సో మొత్తానికి ఏదో నడవాలి తీయ అని చెప్పేసి నడిపించింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని తన్నుతా ఉన్నాడు. ఇక ఇన్ని రోజులు పాలు తాగిండు కదా, ఇప్పుడు తంతా ఉన్నా అన్నట్టు. ఎవరైతే ప్రోగా ఉన్నటువంటి లీడర్లు ఉన్నారో, నవీన్కు సపోర్ట్గా ఉన్నటువంటి లీడర్స్ ఉన్నారో వాళ్ళు కూడా ఉంటే ఉండు లేకపోతే పో అన్నట్టుగా మాట్లాడినటువంటి అంశాలు అయితే తెరపైన మనం చాలామంది మాట్లాడినటువంటి అంశాలు అయితే చూసినాం. సో చెప్పగానే చెప్తా ఉన్నారు. అండ్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయితే వాడు అవలగాడు, వాడు పిచ్చోడు అని చెప్పేసి మాట్లాడినటువంటి అంశాలు కూడా తెరపైకి వచ్చినాయి.